హాట్ రియాలిటీ ఆఫ్ జిస్మత్ మంది గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిజంగా ఇన్ఫ్లుయెన్స్ చెప్పినట్టు అంతుందా? అంత రష్గా ఉందా? మీరు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా! అంత బాగుందా ఫుడ్ అనేది? నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది వీడియో ఎండింగ్లో చెప్పేస్తాను. అసలు నేను వీడియో అయితే పోస్ట్ చేయకూడదు అనుకున్నాను. వీళ్ళకంటే ముందరే నేను విజిట్ అనేది చేశాను. వీకెండ్లో నేను కూడా విజిట్ అనేది చేసింది. వీళ్ళు చూపించిన దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనకు అక్కడ జిస్మత్లో అయితే నాకు అనిపించలేదు. అది చెప్దాము అనేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను. అండ్ ఇంకొకటి, అందరు ఇన్ఫ్లుయెన్సర్స్ ఒకేసారి వెళ్ళారా లేదా అందరికీ ఒకటే వీడియో ప్రొవైడ్ అనేది చేశారా? ఎక్కువగా మీరు అందరి వీడియో కనుక చూసుకున్నట్లయితే కస్టమర్స్ అనేవాళ్ళు రిపీట్ అవుతానే ఉన్నారు అందరి వీడియోలో. మీరు గమనించినట్లయితే this green shirt guy ప్రతి వీడియోలో రిపీట్ అనేది అయ్యాడు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మేము ఆర్డర్ చేసుకుంది లార్జ్ మంది with fish, chicken and mutton. Chicken బాగుంది అంతే, మటన్ పర్లేదు అనిపించింది. అండ్ ఇంకా ఫిష్ విషయానికి వస్తే నాకైతే స్మెల్ వచ్చింది, నేను టచ్ కూడా చేయలేదు. ఇంకా రైస్ విషయానికి వస్తే ఎక్కువగా తినలేకపోయాం మన రైస్ అనేది. బిల్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ అనేది పడింది, ఇంక్లూడింగ్ కోక్స్ తో కలిపి. ఈ వీడియో చూసిన వాళ్ళు అట్లీస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ అనేది విజిట్ అనేది చేసుంటారు. మీకు ఎలా అనిపించింది అని కింద కామెంట్ చేయండి.